మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యాడు. వచ్చినప్పుడు షాక్లో ఉన్నాడు సార్, ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయిపోయాడు. సెంట్రల్ లైన్ వేసి ట్రీట్మెంట్ ఇచ్చారు.
మెజారిటీ షాక్ ఉన్నారు.
He was in shock, now improved now.
ఉన్నాడు, అదే ఆయన కూడా ఎక్స్ప్లెయినింగ్, నాకేం తెలియదని, ఎట్లా జరిగిందో తెలియదు, కొద్ది కొద్దిగా అక్కడ గుర్తు చేస్తాను.
ఇప్పుడు నార్మల్ అయిపోయాడు సార్.
ధైర్యంగా ఉంటుంది.
అలాగే మెయిన్గా ఫేషియల్ ఇంజరీస్ ఎక్కువ అయ్యాయి సార్. ఆ బ్లాస్ట్ వల్ల బర్నర్స్.
Everything for problem sir. 17% burns ఉంది sir. 17% face and body.
You will also come out, come
Is able to speak sir, conscious.
Everybody is conscious.
Yes sir, conscious ఉన్నారు, రెస్పాండ్ అవుతున్నారు సార్, స్టిమ్యులైకి రెస్పాండ్.
నమస్కారం. బాగున్నావా?
బాగున్నా సార్.
ధైర్యంగా ఉండు, మేము అన్నీ చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటా. నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
Okay sir.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
నేను సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ అవును సార్.
6, 4. ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, నేను ఉండేది గాజువాక సార్.
హైదరాబాద్.
అవును సార్. వాళ్ళంతా మాది
ధైర్యంగా ఉండు, నేను చూసుకొస్తాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు, అది రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మిమ్మల్ని ఆదుకొని అన్నీ చేస్తాను. అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ, ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
బాగానే చూస్తున్నాను సార్. లేదు సార్, బాగానే.
ఓకే, ధైర్యంగా
He requires more attention on this sir. Pellet injuries mostly facial injuries sir. Pellet injuries అన్ని మనం హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ లోకల్ మనకి తీసేస్తాం.
మాట్లాడుతున్నారా? ఎంత పర్సెంటేజ్?
10% injuries.
అప్పుడు నేను చంద్రబాబు నాయుడిని ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి, నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను, అందరూ జాగ్రత్త చూసుకున్నారు, నిన్ను బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు, నీ ధైర్యం అవసరం. నాకు ఏం ప్రమాదం ఏం లేదు, చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను నిన్ను సమీక్ష చేస్తాను, నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను, సరేనా? ధైర్యంగా ఉండు. అంటే ఎట్టున్నావు?
బాగుంది సార్.
నువ్వు ధైర్యంగా ఉండాలి, నీకు కావాల్సిందే ఇప్పుడు. మనం అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే, నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలే నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు, ఉండు.
ఉంటాను
నీకేం కావాలో అన్నీ చేస్తాం, చేసి మళ్ళీ నేను ఆర్థిక సహాయం కూడా చేస్తున్నాను, ఒక 5 లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు. ఎంత ఖర్చు అయినా పెడతాం, మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు ఇక్కడ,
బాగా.
Stop, don't record that.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, సరేనా?
You are able to footage. You cannot record it.
చేస్తున్నారా? నేనేమంటానంటే Tragedy that is recovery, positive signs.
Because record you are
Yes, I'm correct.
stop.
That also is important.
Sir, that is daily.
Confident, confident.
Miss
అదే
miss miss.
ఏమంటావు? నమస్కారం. మీ పేరేంటి బా? నారాయణరావు. ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉంటే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు, ధైర్యంగా ఉండు, అన్నీ చూసి పంపిస్తాం, ధైర్యంగా ఉండు. చిన్న చిన్నవి అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడకు. ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నీతో అన్నీ చేసి పెడతాను, ధైర్యంగా ఉండు. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాను, ఓకేనా? తమ్ముడు, నీ పేరేంటివా?
భూపతి సుబ్రహ్మణ్యం.
ఏంటి మా ఏ ఊరు మా?
రాంబిల్లి మండలం పెద్దకల్వనపల్లి.
అదే పెళ్ళయిందా?
అయిపోయింది.
ఇంకా లేదమ్మా. ఏం చదువుకున్నామా నువ్వు?
డిగ్రీ.
డిగ్రీ చేసి ఉద్యోగం చేస్తున్నావా? జ్ఞాపకం ఉందా నీకు ఇన్సిడెంట్?
అంటే మామూలుగా ఇంకా ఎంటర్ అవుతున్నాం, బ్లాస్టింగ్ అయింది.
ఎంటర్ అవుతున్నా అంతే, అప్పుడు బ్లాస్ట్ అయ్యింది.
డ్యూటీ షిఫ్ట్ మధ్యాహ్నం 1:30, మధ్యాహ్నం 1:30 డ్యూటీ షిఫ్ట్.
అదే
మళ్ళీ వచ్చేవాళ్ళ
చిన్న చిన్న ఉన్నాయమ్మా, ఏం కాదు, ధైర్యంగా ఉండు, ఇవన్నీ నార్మల్గా ఉంటుంది.
బోన్ విరిగిపోయింది, రేపు ఉదయం సర్జరీ చేస్తారు.
చేస్తారమ్మా, అవన్నీ బాగానే చూస్తున్నారా? నీకు ఏం కాదు, అన్నీ రికవర్ అవుతుంది. నీకు ఏజ్ ఉంది కాబట్టి ఏం కాదు, ఏం భయపడద్దు, ధైర్యంగా ఉండు, సరేనా? డబ్బులు కూడా ఒక అన్నీ చేసి పంపించిన ఒక 25 లక్షలు ఇస్తారు, ధైర్యంగా ఉండు. ఓకే.
మీరు బాగా
ప్లాన్గా ఉందండి.
బ్రహ్మ మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబుకు ఫస్ట్ మాట తక్కువే ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు. మీరేం అధైర్యపడదని బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, ముగ్గురు మహేష్ బాబేనా?
వీళ్ళిద్దరు సార్, నేను వేరు.
నువ్వమ్మా?
చంద్రశేఖర్ సార్, ఐస్ ఉంది.
చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ ఏ బెడ్ అండి?
Chandrasekhar గారికి 10% burns sir. బాగానే అయిపోయింది సార్ చంద్రశేఖర్ సార్.
ఎన్నో బెడ్? చంద్రశేఖర్
రైట్ సైడ్లో థర్డ్ బెడ్లో sir.
Third bed. Chandrasekhar
అవును సార్.
ఎస్కోట్ అతనా?
విజయనగరం సార్, బొబ్బిలి గ్రామం.
బొబ్బిలి.
అవును సార్.
బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. అవునండి. మీరుమా? రాంబాబు ఎక్కడ?
First one sir, first page first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% బర్న్ సార్ ఇది సార్, 24%.
ఫస్ట్ బెడ్ మనం చూసాం కదా సార్.
ఎన్నో అయితే ఫస్ట్ బెడ్?
ఫస్ట్ బెడ్ చూసాం కదా.
First bed sir.
First bed ఇతను.
అవును సార్.
రెండో బెడ్ వచ్చి ఈ అబ్బాయి Chandrasekhar గారు.
Chandrasekhar.
10% Mahesh, why Mahesh?
మహేష్ బాబు.
Why?
Mahesh Babu రెండో బెడ్.
Yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంది, ఏం కాదు. మీరమ్మా?
మూడవ
జగదీశ్వరరావు. థర్డ్ ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir. 10% sir.
10% బాగున్నాడు, చూశాను.
10 sir. Eye ఇంజరీ ఉంది సార్.
9% I injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
eye injury అక్కడ ట్రీట్మెంట్ సార్.
ఇది ఎస్కోట కదమ్మా? ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం నుంచి మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
ఎల్కోట సార్.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం మీరమ్మా?
నారాయణ.
లాస్ట్ గుణధర్
కే
కే నారాయణ,
నారాయణ
నారాయణరావు
కొండా నారాయణ.
కొండన.
ఇది 6.
మనం చూసిన ఏ పెట్టింది నారాయణరావు
36 last
last చూసా. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు సార్.
నేను లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
సత్యశివ రత్నం, శివ వెంకటరత్నం ఉన్నారు.
వాళ్ళు బయటికి వెళ్ళారు సార్, బయటికి వెళ్ళారు.
ఎవరు
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్. ఇద్దరు పిల్లలు దేవుడు
ఏమ్మా
దేవుడు
దేవుడు.
దేవుడమ్మా,
దేవుడు భార్య మీరేనా?
50% బర్న్ అయినట్టుంది.
55%.
55%.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇవన్నీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని గరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్కి అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ బలమైన?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బలం?
57% అమ్మ బాడీ.
57% ఉందమ్మా.
మహేష్ బాబు గారిని
కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళకి ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
ఎవరిని అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కూడా చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అయిపోయాడు.
అబ్సెంట్.
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తున్నారు. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్ నారాయణరావు గారు, సార్ నారాయణరావుకి ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయింది
ఇప్పుడంతా బాగున్నాడు.
ఆయన మహేష్
సార్.
అవన్నీ సర్జరీ చేస్తామని పిల్లలు
బాబు ఎంత
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్
బాగా అయిపోతుంది.
సార్, మహేష్ బాబు ఎంత పర్సెంట్?
ట్రీట్మెంట్ ఇస్తారు. మీరు ఏం ఆధారపడతారు.
10%.
నేను అన్నీ మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ సెక్రటరీ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం.
విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా.
అవును సార్.
ఉద్బుద్ధిలో కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాను.
ఉద్బుద్ధులు.
దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం. మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరే అమ్మా, ఓకే అమ్మా, thank you. Thank you. వీళ్ళకందరికీ కూడా, వీళ్ళకందరికీ కర్ణాటక వ్యాలీకి గోదావరి అరేంజ్ చేసి పర్సంటేజ్ కూడా వాళ్ళ బంధువులను చూస్తారు. నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అరేంజ్ చేస్తాను. Okay, thank you, thank you. ఏం కాదు, ఏం కావాలైనా అన్నయ్య నీకున్నా ఏం కాదు. నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? ఇది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. Thank you.
ఎసెన్షియా కంపెనీలో రియాక్టర్ పేలిన ఘటనలో మరణాల సంఖ్య భారీగా పెరుగుతోంది. వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్లో కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. ఇక రియాక్టర్ పేలుడుతో కుప్పకూలిన భవనం ఫస్ట్ ఫ్లోర్ పైకప్పు శిథిలాల కింద మరికొంతమంది మృతదేహాలు లభ్యమయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. అటు మొత్తం 22 మంది వరకు చనిపోయి ఉంటారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. చనిపోయిన డెడ్ బాడీలన్నీ కేజీహెచ్ మార్చురికి తరలించారు. మరి కాసేపట్లో అచ్యుతాపురం సేజ్ ప్రమాద బాధితులను ఏపీ cm chandrababu పరామర్శించారు. విశాఖపట్నం చేరుకున్న ఆయన నేరుగా మెడికవర్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి చికిత్స వివరాలను అడిగి తెలుసుకున్నారు. బాధితులతో మాట్లాడి త్వరగా కోలుకునేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అయితే భయపడకుండా ధైర్యంగా ఉండాలని సూచించారు. అనంతరం బాధితుల కుటుంబాలతో మాట్లాడారు.
17% burns ఉంది sir. 17% face and body. Is able to speak sir, conscious.
నమస్కారం. బాగున్నావా?
అవును సార్.
ధైర్యంగా ఉండు. నేను అన్ని
అచ్యుతాపురం సేజ్ ప్రమాద బాధితులను ఏపీ cm chandrababu పరామర్శించారు. విశాఖపట్నం చేరుకున్న ఆయన నేరుగా మెడికవర్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి చికిత్స వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులతోనూ మాట్లాడి త్వరగా కోలుకునేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. భయపడకుండా ధైర్యంగా ఉండాలని సూచించారు. అనంతరం బాధితుల కుటుంబ సభ్యులతో మాట్లాడారు.
జాయిన్ పెర్మనెంట్ ఇంజనీర్స్ ఉంటుంది సార్, vishaka తీసుకొస్తారు. పెర్మనెంట్ ఇంజనీర్స్ అని మన
అంటే ఎట్టున్నావు
బాగుంది సార్.
నువ్వు? ధైర్యంగా ఉండాలి, నీకు కావాల్సినవే ఇప్పుడు నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాను, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. చేస్తాను.
We make 1 hour session sir daily once.
నీ పేరేంటి బా? నారాయణరావు. ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉంటే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు, ధైర్యంగా ఉండు, అన్ని చూసి పంపిస్తాను. ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది. ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు. అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజరు దెబ్బలున్నాయి, 26 మందికి మైనర్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో సీరియస్గా ఉండే అందరినీ కలిసాను, అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క 57 మందికి బర్న్స్ కూడా ఉన్నాయి. 57 ఒక అతనైతే 57% బర్న్ ఉంది. ఆయనతో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను, ఎన్ని రోజులైనా పర్వాలేదు, ఏదైతే ఉందో అవన్నీ ఇప్పించి అతను మళ్ళీ నార్మల్గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి 24% బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి 17% ఉన్నాయి, ఇంకొక అతనికి 10% ఉన్నాయి. నలుగురితో నేను అక్కడ ఉండే హాస్పిటల్లో ఉండే 7 మంది దాకా ఉన్నారు. 7 మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. నేను అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్తో కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో పేషెంట్ రూపాయలు పెట్టాల్సిన మళ్ళీ ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న స్కార్ కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నాను. అన్ని విధాలా మానిటర్ చేస్తున్నాం. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో సీరియస్గా ఇంజనీర్ జరిగిన వారికి 50 లక్షలు ఇస్తున్నాం. మైనర్ ఇంజనీర్స్ 25 లక్షలు ఇస్తున్నాం. ఏ మాత్రం కూడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. విశాఖపట్నం నాకు మనసుకు దగ్గరైన సిటీ. హుదూదులో ఏ విధంగా చేసామో మీరు అందరూ చూశారు. ఎప్పుడూ ఒక మంచి పని చేస్తే గుర్తు పెట్టుకునే సిటీ ఇది. ఇలాంటి సిటీలో నేను మొత్తం ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ అన్ని ప్రక్షాళన చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన జరిగింది. ఏది ఏమైనా దీన్ని ఇదే చివరిది కావాలని నేను కోరుకుంటున్నా. నేను అన్ని విషయాలు మళ్ళీ అక్కడ నేను మాట్లాడతాను. ఇక్కడ చూసిన తర్వాత, పేషెంట్లందరినీ చూసిన తర్వాత తొందరలో రికవర్ అవుతారని ఒక ఆశాభావం వాళ్ళు చూస్తే వచ్చింది. మీకు కూడా అప్పీల్ చేసేది, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేసి కుటుంబ సభ్యులకు కూడా మనం అండగా ఉండి మళ్ళీ వాళ్ళని మామూలు వ్యక్తులుగా తయారు చేసే వరకు అటు ప్రభుత్వం అండగా ఉంటుంది, మేనేజ్మెంట్ ఉంటుంది. మేనేజ్మెంట్లో జరిగిన అవకతవకలు కూడా ఏమైనా ఉంటే అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నా, అది సెపరేట్గా డీల్ చేస్తాం. Thank you. నేను అది కూడా ఎగ్జామిన్ చేస్తా, అది కూడా చేస్తాను. ఇండస్ట్రియల్ ఏరియాలో పెట్టి ఏం చేయాలో వర్కౌట్ చేస్తాను. సేఫ్టీ ఆడిట్ కూడా పెడుతున్నా. అన్నీ మీరు చెప్పిన ఆలోచనలు అన్నీ తీసుకుంటున్నా. ఇంకా నేను బ్రాడ్గా ఇక్కడ ఉండే రికమెండేషన్లు తీసుకుంటా, దానిపైన ఏం చేయాలో పగడ్బందీగా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాను. అన్ని రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. పరిహారం తాత్కాలికం, జరిగిన నష్టానికి పరిహారం ఇవ్వకపోతే కుటుంబాలు సర్వే కావు. శాశ్వతంగా ఇలాంటి జరగకుండా చేయడం మన బాధ్యత. దానికి ఏం చేయాలి?
Similar cases.
అచ్యుతాపురం సేజ్ ప్రమాద బాధితులను ఏపీ cm chandrababu పరామర్శించారు. విశాఖపట్నం చేరుకున్న ఆయన నేరుగా మెడికవర్ ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి చికిత్స వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులతోనూ మాట్లాడి త్వరగా కోలుకునేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. భయపడకుండా ధైర్యంగా ఉండాలని సూచించారు. అనంతరం బాధితుల కుటుంబ సభ్యులతో మాట్లాడారు చంద్రబాబు.